Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే నేను చూడండి అడవిలోకి వచ్చేసినాను. అడవిలోకి వచ్చేసి ఇలా అయితే కాయలు కోసుకుంటాను. అంటే నేరేడు పళ్ళు, ఇవి నేరేడు పళ్ళు కోసుకుంటాను. సీజన్ కదా ఇప్పుడు. ఇంకా నేను నా స్వహస్తాలతో నేనే హ్యాపీగా కోసుకుంటాను. కింద ఉన్నవంతా ఎవరో కోసేసినారు, పైన అయితే ఉన్నాయి చూడండి. ఇట్లా సగం సగం మాగిండే పండ్లు అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని కొమ్మలు అయితే లాగి పట్టి ఇంకా కోసుకున్నాము. ఇవైతే kuriti పళ్ళు. అడవిలో చూడండి ఎంత బాగున్నాయి kuriti పళ్ళు. చాలా రోజులైంది నేను నా నేను చెట్లో కోసి, ఇంకా వేరే వాళ్ళు కోసుకొచ్చి ఇస్తే తినేదాన్ని. ఈరోజు అయితే నేనే కోసుకుంటాను. ముందుగా ఎవరైనా మా ఛానల్ చూసి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి. మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఫస్ట్లోనే ఇవ్వండి. ఇంకా ఇవైతే kuriti పళ్ళు. kuriti పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. నేనైతే చాలానే కోసుకున్నాను. ఇవైతే కొంచెం వగురుగా అనిపిస్తాయి ఆ రోజు తింటే. ఇంకా మిరప్పొడి ఉప్పు వేసేసి నానబెట్టేసి తింటే చాలా బాగుంటాయి. కానీ ఇవన్నీ తినడం వల్ల నాకైతే చాలా ఇష్టము. అదేవిధంగా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చూడండి, ఇంకా అడవిలో ఉంటాయి ఇవి. అడవిలోకి మనమైతే వెళ్ళలేము కదా. ఇంకా ఈరోజు నేనే నేనైతే అడవిలోనే ఉన్నాను. ఇంకా చూడండి, ఇంకా నేరేడు పళ్ళు, kuriti పళ్ళు ఇవన్నీ కోసుకున్నాను కదా, ఇంటికి తీసుకొచ్చేసినాను. ఇవి కడిగేసి ఇంకా నానబెట్టాలి. ఇంకా నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇంకా చూడండి నేరేడు పళ్ళు, kuriti పండ్లు అన్నీ మిక్స్ చేసి తీసుకొచ్చేసినాను. ఇంకా దీని అయితే విడగొట్టినాను అనమాట. అవి ఇవి వేరు చేసినాను. వేరు చేసేసి ఇంకా ఇంట్లో నాకైతే పండగ అనమాట. ఇంకా వినాయక చవితికి అయితే ఈ పండ్లన్నీ వచ్చేస్తాయి. దేవుడికి పెట్టేదానికి తీసుకొచ్చేవాళ్ళం ముందు మేము చిన్నప్పుడు. విగ్రహం చేసి మేమే సొంతంగా ఇంకా మేమైతే ఇవన్నీ తెచ్చి పెట్టేవాళ్ళం అనమాట. సీతాఫలాలు, kuriti పళ్ళు, నేరేడు పళ్ళు ఇవన్నీ. ఇంకా మా ఆయన నీకు పండగే తిను తిను అంటా అన్నారు. ఇంకా నేను రెండైతే తిని చూసినాను, బాగుందనేసి మా ఆయన అడిగితే మా ఆయన అయితే తినలేదు. రెండు మూడు తినేసి సైలెంట్ అయిపోయినారు. ఇంకా నేనే రెండు మూడు రోజులు పెట్టుకొని అయితే ఇది తిన్నాను. ఇంకా మా బాబు కూడా తక్కువే తిన్నాడు. ఇలాంటివంతా వాళ్ళకి ఇష్టం ఉండదు అంతగా, నాకైతే చాలా ఇష్టము. ఇది చూడండి, ఇంకా టీ వచ్చింది నా కోసం, టీ వచ్చింది, బిస్కెట్ వచ్చింది. ఇంకా తినేసి ఇంకా పువ్వులు కోయాలి. అందుకనేసి ఇంకా ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అట్లా అయింది. ఇప్పుడు టీ తాగేసి ఇంకా ఇవన్నీ ఇప్పుడు తినను నేను, ఇంకా అలానే పెట్టేస్తాను. కడిగి ఇంకా మళ్ళీ రేపు ఎల్లుండి అట్లా తింటే బాగుంటాయి, ఇంకా మాగుతాయి కదా, అప్పుడైతే బాగుంటుంది. ఇదైతే మా పూల చెట్టు అనమాట. పూల చెట్టులోకి పాములు వచ్చేస్తా ఉన్నాయి. ఇంకా ఈ మధ్య కోయకుండా టైం లేదనమాట, వదిలేసినాను. అందుకనేసి ఇంకా చెట్లో పాము ఉంటే మా ఆయన నరికేస్తానంటే వద్దొద్దులే, ఇంకా ఈరోజు ఎట్లయినా నేను కోసేస్తాను పువ్వులు అనేసి. చూడండి పువ్వులన్నీ కూడా చాలా ఇడిగి రాలిపోయినాయి. ఇంకా అదేవిధంగా నేను కొన్ని అయితే మొగ్గలు అయితే తీసేసినాను. ఇంకా ఇది కోయాలంటే నాకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ పువ్వులన్నీ కోయాలంటే చూడండి అటుపక్క రేకులు ఉన్నాయి కదా, దాని మీద ఎక్కాలన్నమాట. ఎక్కినప్పుడు భయం వేస్తుంది.
ఎందుకురా అనేసి ఇంకా సరే ఇంకా చెట్టు ఆల్రెడీ ఒకసారి కొట్టేసినారు, మళ్ళీ వచ్చిందనమాట. అందుకనేసి నేనైతే ఇంకా పూలు కోసేస్తా ఉన్నాను. ఇవి చాలా స్మెల్ ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. కొన్ని అయితే కోసినాను కదా, కింద అయితే బాగా రాలిపోయినాయి చూడండి. ఇంకా మీకు కూడా ఎంతమందికి ఇష్టమో ఈ పువ్వులు అంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఎంతమంది నాటుకున్నారో చెప్పండి. ఇంకా నేనైతే పువ్వులు కట్టేసినాను. కట్టేసి ఇంకా బిందు పాప అయితే వచ్చింది. ఇంకా పువ్వులు అనేసి అడిగితే సరే నీకు పెడతాను నువ్వు అనేసి ఇంకా ఆమె గుండు మీద అయితే ఇలా పెట్టినాను. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆమె అయితే భయపడుతుంది ఈ మధ్య, అంత మాట్లాడేది లేదు బిందు. ఇంకా ఎందుకో భయపడుతుంది వీడియో అనే లోపలే. ఇంకా సరేలే నేనేం చేయనులేమ్మా, ఇంకా నీకే పువ్వులు తీసుకో అంటే ఇంకా నవ్వు వచ్చింది ఆమెకి. భలే సిగ్గుపడతా మాట్లాడుతుంది. ఈ మధ్య చాలా అంటే చాలా తగ్గించేసింది బిందు మాట్లాడేది. ఇంకా ఇక్కడ చూసినట్లయితే మరుసటి రోజు మా చేనులో అనమాట. ఆ చేనులో ఇంకా రాగి పైరు తవ్వినాము. ఇది వన్ మంత్ అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు పెడుతున్నాను నేను. పెడదాంలే అనుకున్నాను, ఇంకా మా అమ్మతో సరదాగా మాట్లాడుకుంటే ఇంకా నేను కొంచెం అయితే వీడియో తీసినాను, ఫుల్గా తీయలేదు. ఎందుకంటే మా అమ్మ తొందరగా అయిపోని నేను ఊరికి వెళ్ళాలి అనేసి అంటా ఉంది. అదేవిధంగా కాసేపు కూడా మేము ఖాళీగా ఉండలేదు, చాలా రోజులైంది పనిచేసి. ఇంకా అదే పనిగా చేసే లోపల చాలా అంటే చాలా కష్టం అనిపించింది. ఇంకా ఫీవర్ కూడా వచ్చింది. మా బాబు కూడా పాపం కొంతసేపు కూడా ఉండకుండా వీడైతే చాలా కోపంగా తవ్వుతా అన్నాడు, ఇంకా అయిపోలేదనేసి. ఇంకా ఆవిటి గాలి అంటారు కదా, గాలి విపరీతమైన గాలి. బండ మీద కూర్చున్నాము చూడండి, గాలికి ఇలా ఆడుతుంది. మేము ఆకుల్లో అన్నం పెట్టుకున్నాము, ఇంకా ఆకులు బార్లేసినట్టు గాలి వచ్చింది బండ మీద. ఇంకా సరేలే ఇటు పక్క అయితే సాటు ఉంది అందుకనేసి ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఇక్కడ చూడండి టీ అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ టీ మాత్రం ఉండాలి ఖచ్చితంగా. అన్నం లేకపోయినా ఉంటాం కానీ టీ లేకపోతే అస్సలు ఉండలేము. అందుకనేసి టీ తెచ్చుకున్నాము. టీ తెచ్చుకొని తాగేసిన తర్వాత ఈ చెట్లన్నీ ఎలా ఊగుతా ఉన్నాయి అనేసి నవ్వుతాను నేను. అంటే దెయ్యం రేగిన వాళ్ళకి ఊగుతుంది అనమాట ఇలాగా, వాళ్ళు ఊగినట్టు ఊగుతా ఉన్నాయి చెట్లన్నీ. ఆవిటి గాలి అంటారు కదా, అలా గాలి అనమాట. ఇప్పుడు ఎక్కువ గాలి వీస్తూ ఉంటుంది, అస్సలు తట్టుకోలేము, ఆ సౌండ్ అట్లా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా సీతాఫలాలు అయితే ఇంకా కోతులు ఈ చెట్లోకి రాలేదు. ఇక్కడ మాకు సీతాఫలాలు దొరికినాయి, అందుకనేసి కోసుకుంటా ఉన్నాము. ఈ చెట్లోకి ఎందుకంటే ఇంకా చుట్టూ కాపలా ఉన్నారు, అందుకనేసి ఇది రాలేదు, వదిలేసింది. లేదంటే ఇంకా పిందెలతోనే కోసి పడేస్తాయి, గబ్బు గబ్బు చేసి పడేస్తాయి అన్నమాట.
ఎక్కువే దొరికినాయి మాకైతే ఈ చెట్టు. కొన్ని అయితే ఫస్ట్ టైం ఈ చెట్టులోనే కోస్తాం మేము. ఎందుకంటే కోతులకి ఇది అందదు కాబట్టి మాకు దొరుకుతాయి అన్నమాట, అంతే ఇంకేం లేదు. అన్ని చెట్లలోనూ వదులుతాయి, కానీ అన్ని చెట్లలో కోతులు పీకేస్తాయి. ఈ చెట్లు అయితే రాలేదు. చూడండి మాకు ఇన్ని కాయలు దొరికినాయి. ఇంకా ఇవి వచ్చేసి నేను ఇంకా మా అక్క వాళ్ళకి ఇచ్చి పంపించేసినాను. మాకు ఎప్పుడైనా దొరుకుతాయిలే అన్నట్టు ఇంకా నేను మా అక్క వాళ్ళకి ఇచ్చేసినాను. ఇది మా అక్క కూతురు వచ్చింది, ఆ వాళ్ళకైతే ఇచ్చేసినాము. ఇంకా వాళ్ళకి దొరకవు కదా టౌన్లో, అందుకనేసి. ఇంకా మా గొర్రె పిల్ల ఎక్కడికి పోతే అక్కడికి వస్తూనే ఉంటుంది, తిరుక్కుంటా ఉంటుంది చిన్న పిల్లలాగా. ఇంకా చూడండి గురుగు, ఇది గురుగు చాలామంది అంటే తినరంట, మేమైతే బాగా తింటాము, ఇష్టంగా తింటాము ఇది. ఇంకా ఇలా ఉంది చూడండి. దీనే ఇప్పుడు మేము చెత్త తీస్తూ ఉండేది చేనులో. ఇంకా ఇలా ఉంటుంది. లేనప్పుడైతే మనం లేదు అని ఎదుగుతాము, కానీ ఇప్పుడైతే చాలానే ఉంది మా చేనులో. చూడండి మా కుక్క అయితే మేము ఎండలో ఉంటే ఎండలో ఉంటుంది, మేము నీడలోకి వెళ్తే నీడలోకి వస్తుంది. అది కూడా అది మేము ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, ఎండైనా నీడైనా. ఇంకా జామకాయలు అయితే అమ్మ తెచ్చింది. జామకాయలు నాకు చాలా ఇష్టము, అందుకనేసి ఇలా తెచ్చిందనమాట. వీడు హ్యాపీగా చిప్స్ తినుకుంటా ఇలా పడుకున్నాడు బండ మీద. మధ్యాహ్నం బ్యాక్ పెయిన్ అంట, అందుకనేసి చిప్స్ తినుకుంటా ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా అన్నాడు. ఇదే బండ ఇంకా వెడల్పుగా ఉంది, ఒకరోజు అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది బండ. మేము అప్పుడప్పుడు ఇక్కడ పూజలు అట్లా చేస్తూ ఉంటాం కదా, మీరు ఆల్రెడీ ముందు చూసిన వీడియోలో అయితే తెలుస్తుంది. ఇంకా నేను వీడియో వీడినే వీడియో తీసినాను కానీ బండ చూపిద్దామన్న ఐడియా నాకు రాలేదు. ఇంకా చూడండి ఇక్కడ ఇలా ఉంటుంది. ఈ కట్టెల మోపు అయితే మాది కాదు. ఇంకా చూడండి మా కుక్క అయితే ఇంకా లేచేసింది కదా. ఇంకా ఈ బండ మీద చెట్టు నీడ బాగుంటుంది, గాలి కూడా ఎక్కువ వీస్తుంది. చూడండి అక్కడ నుంచి గాలి వచ్చిందంటే చాలా అంటే చాలా గాలి వీస్తుంది. అరిటాకులో అన్నం పెట్టుకొని కూర్చుంటే బోర్లేసేసింది గాలి వచ్చి, అంత గాలి వీసింది అనమాట. ఇంకా దీన్ని అడుగుతాను, ఇంకా చూడు వెళ్దాం పదా అనేసి. ఇంకా ఈ తవ్వింది ఇంకొంచెం ఉంది, అది అయిపోతే ఇంక ఇంటికి వెళ్దాంలే అన్నప్పుడు ఇంకా మా కొడుకు నాకు డబ్బులు దొరికింది అనేసి అన్నాడు. ఇది చూడండి పాత నాణ్యం అన్నమాట. అసలు నేను కూడా పుట్టలేదు అప్పుడు ఇది తయారు చేస్తున్నారు. దీని గురించి ఒక వీడియో తీసి పెడతాను, బాగా కడిగేసి ఇంకా వీడియో తీస్తాను, అప్పుడు పెడతాను. ఇంకా వీడికైతే డబ్బులు దొరికిందని ఆనందంతో ఇంకా అది ఏ ఇయర్లో చేసినారు, ఇంకా దాని మీద ఏమేమి ఉంది అనేసి బాగా చూస్తున్నాడు అనమాట. ఇంకా సరే తొందరగా తవ్వేసేరా కడిగేసి చూపిస్తానులే మళ్ళీ వెళ్దాం ఇంటికి అంటే ఇంకా ఆ బండ మీద అయితే పెట్టేసినాడు. ఇంకా ఇక్కడైతే కూరాకు కోసే వాళ్ళు వచ్చి కూరాకు కోసుకుంటా అన్నారు, ఇంకా తవ్వేస్తారు అన్నట్టు.
అప్పుడప్పుడు వచ్చి కోసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఆమె అయితే ఇంకా కోసుకుంటుంది. వీడి డబ్బులు తీసుకుని బండి మీద పెట్టేస్తాను నేను. ఒక బండి మీద పెట్టేసి ఇంకా అక్కడే మర్చిపోయినాడు. ఇంకా మళ్ళీ మరుసటి రోజు వెళ్ళేసి తీసుకొచ్చినాడు. ఇంకా డబ్బులు అయితే నేను ఒకరోజు అయితే వీడియో తీసి పెడతాం అనుకుంటాను, పెడతాను. దాని మీద డిజైన్ కానీ అదే విధంగా బొమ్మ కానీ అవన్నీ వేరేగా ఉంది. చాలా రోజుల క్రితం తయారైంది ఇది. ఇంకా మా చేనులో ఎలాగో పడిపోయింది అనుకుంటా. ఇంకా ఇక్కడ చూసినట్లయితే మీరు మునగ మునగ కొమ్మ అయితే నేను కొన్ని ఆకులు తీసుకున్నాను, ఇరిగిపోయింది. అందుకనేసి పువ్వులు కూడా వేస్ట్ కాకూడదు అనేసి ఇంకా అవి కూడా తీసుకున్నాను. పప్పులోకి వేస్తే బాగుంటుంది, పువ్వులు ఆకులు అన్నీ వేసుకుంటాము. ఇంకా అలా కొన్ని అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఈ పువ్వులు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్లో కూడా వేసి చేసుకుంటారు, కానీ పప్పులో కూడా వేస్తాం మేము. చూడండి చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మునగాకు తినండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి.